Hi founders, great morning, onpassive morning to all of you. అందరికీ కూడా August seventeen twenty twenty five Sunday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం ఆదివారం శుభాకాంక్షలు చెప్పుకున్నాం. ప్రతి వారానికి శుభాకాంక్షలు చెప్పుకుంటాం, మనకు మంచి జరగాలని. మంచి జరుగుతోంది కూడా, రైట్. అందులోని గొప్ప కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ మీకోసం ఈరోజు ఈ వారం ఆదివారంతో మొదలు చేయబోతున్నాం. ఎందుకంటే ఈ రోజు నుంచి కొత్త వారం మొదలైందని మనం భావించాలి, రైట్. కాబట్టి ఈరోజు ఒక కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మన మురుగేష్ అయ్యర్ సార్ గారు మనకి ఇచ్చారు, కొన్ని అంశాలు ఇచ్చారు. వాటిని మనం ఈరోజు మీ ముందు పెడుతున్నాను. ప్రియమైన అందరికీ శుభోదయం. Onpassive morning to all of you. I T పరిశ్రమలో దాని ప్రత్యేకమైన భావనతో, అంటే onpassive అనే పేరుతో ప్రపంచం ఒక విప్లవ కోసం ఒక విప్లవం కోసం చూస్తోంది. అన్ని అప్లికేషన్లు ఒకే చోట పనిచేసే దాని ప్రత్యేకమైన శైలితో కొత్త భావనను ఎలా గుర్తించాలో ప్రపంచం వేచి చూస్తోంది. ఏఐ విప్లవం ఇప్పటికే IT పరిశ్రమలో ఉంది, కానీ మేము కూడా అదే మార్గంలో ఉన్నాము. ఇది IT పరిశ్రమలో భిన్నంగా నిలబడి చూడబడుతుంది. మా కంపెనీ onpassive ద్వారా IT పరిశ్రమలో విప్లవాన్ని మనమందరం ఆశిస్తున్నాము మరియు అన్ని రంగాలలో భిన్నమైన పనితీరును ఆస్వాదిస్తున్నాము. మిషన్లో విజయానికి దారితీసే దాని పరిణామాలతో ప్రపంచాన్ని ఉద్దేశించి ప్రసంగించిన తర్వాత మా సీఈఓ నుండి తదుపరి చర్య ప్రకటన కోసం మేము ఎదురుచూస్తున్నాము. అంటే వచ్చే వారం ప్రారంభం భిన్నంగా ఉంటుందని మరియు అందరికీ మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ఇది మన సీఈఓ గారు లాస్ట్ టైం గురువారం రాత్రి రోజు మనకు చెప్పడం గొప్ప విశేషం. అందుకనే వచ్చే వారం ప్రారంభం భిన్నంగా ఉంటుందని, అంటే డిఫరెంట్గా ఉంటుందని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నామని, అది మీ అందరికీ మంచి జరుగుతుందని చెప్పేసి మనకు మురుగేష్ అయ్యర్ సార్ చాలా అద్భుతంగా యాష్ గారి చెప్పినటువంటి మాటల్ని మనకు అర్థమయ్యే విధంగా మనకి ఇవ్వడం చాలా గొప్ప విశేషం. కాబట్టి ఇంత మంచి శుభవార్త మనకు దొరికింది. వచ్చే వారం ప్రారంభం భిన్నంగా ఉంటుంది అంటే లాస్ట్ గురువారం రోజు యాష్ గారు మాట్లాడారు. బట్ ఈ ఆదివారం ఈ రోజు నుంచి ఈ సాటర్డే వరకు మనకి కొత్త వారం ప్రారంభం. కాబట్టి ఈ వారం రోజుల్లో మనకు అత్యధికమైనటువంటి కొన్ని అవకాశాలు యాష్ గారు మనకి ఇవ్వబోతున్నారు. చూద్దాం అది ఏ రూపంలో ఇస్తారనేది ఎవరు ఆలోచన చేయలేనటువంటిది. ఎందుకంటే మనం ఆలోచనలు ఎన్ని పెట్టుకున్నా కూడా మన ఆలోచనలకు భిన్నంగా ఉంటుంది యాష్ గారు ఆలోచన. కాబట్టి ఇప్పుడు యాష్ గారు పని చేయబోతున్నారు, మాటలు కాదు చేతుల్లో చేసి చూపించబోతున్నారు. కాబట్టి వచ్చే వారం ప్రారంభం భిన్నంగా ఉంటుందని మరియు అందరికీ మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నామని మనకు మురుగేష్ అయ్యర్ గారు చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు ఈ వారం రోజుల్లో జరిగిపోయే ముఖ్యమైనటువంటి విషయాలు. యాష్ గారు చెప్పిన మాటల్లోవి కొన్ని ఆయన మనసులోనిటువంటి భావాలను మనకు ఇలా ఒక ఆర్టికల్ ద్వారా మనకు అందించడం చాలా శుభప్రదం. కాబట్టి ఈరోజు అందరికీ కూడా శుభాకాంక్షలతో మీ మురుగేష్ అయ్యర్, భారతదేశం అని సార్ మనకు మంచి మెసేజ్ ఇవ్వడం అయితే జరిగింది. దాని నుంచి మీకు చిన్న సారాంశం. ఓకే, కాబట్టి అందరూ కూడా ఈ ఆదివారం నుంచి శనివారం లోపు ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతమైనటువంటి మార్పులు మనం ఊహించిన దానికంటే భిన్నంగా జరగబోతోందని చెప్పి ఖచ్చితంగా మనకు చెప్పడం జరిగింది. యాష్ ముఫారా గారు మనకి గురువారం రాత్రి రోజు చెప్పారు, పద్నాలుగో తేదీ రాత్రి చెప్పారు. కాబట్టి ఎందుకంటే గొప్ప ఇంకా విషయం ఇంకోటి ఉండదు. బట్ ఆ రోజు మనకు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. మీకు ఇప్పటిదాకా నేను ఎన్నో మాటలతోటి మీతో మీకు చెప్పడం జరిగింది. బట్ ఇంకా మాటలు ఉండవు, మనం చేసి చూపిస్తాం, తక్కువ మాట్లాడతాం, ఎక్కువగా చేసి చూపిస్తామని మనకు చెప్పడం జరిగింది. ఇదివరకు ఇచ్చినటువంటి సర్వే లింక్స్ ఏవైతే ఉన్నాయో ఆ లింక్స్ అన్ని కూడా మనకు టెస్టెడ్, మనకు పరీక్ష చేయబడ్డాయని చెప్పి అన్నారు. వాటి ఆధారంగానే మీరు మంచి బిజినెస్, అసలు మీకు తెలియకుండానే మీరు ఆ ప్రోడక్ట్ మీరు యూజ్ చేశారు, అవి ఎంత గొప్పవో, బ్యాక్ ఎండ్ అవి ఎలా వర్క్ చేయబోతున్నాయి అనేది మీకు ఎవరికి అర్థం కాలేనటువంటి గొప్ప ఒక సందేహంలో మీరు ఉండిపోతున్నారు. అటువంటి అంశాలని మేము మీ అందరికీ కూడా హైలైట్ చేయబోతున్నాం. అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నాం. ఇవన్నీ కూడా జస్ట్ మీరు రాబోయే ఏఐ డిజిటల్ టూల్స్ ని మీరు యూజ్ చేసే ముందు మీరు ఎంతమంది యూజ్ చేయగలుగుతున్నారు, ఎంత ఎంత పొటెన్షియాలిటీతో ఉన్నారు ఇప్పుడు దాకా అని చెప్పేసి మన పొటెన్షియాలిటీని, ఫౌండర్ల యొక్క పొటెన్షియాలిటీని, అఫిలియేట్స్ యొక్క పొటెన్షియాలిటీని ఇప్పుడు దాకా ఉన్నటువంటి వాళ్ళందరితో నుంచి కూడా తీసుకున్నటువంటి ఒక సంఖ్య ఈ సర్వే లింక్స్ కావచ్చు, తర్వాత మన జరిగినటువంటి వెబినార్ లింక్ కూడా కావచ్చు. చిన్నగా ఒక త్రీ ఫోర్ డేస్ అంత టైంలో మళ్ళీ వాళ్ళు ఇవన్నీ లింక్స్ అన్నిటి కూడా క్రియేట్ చేసి మనకు గ్లోబల్ అడ్రస్ వన్ రూపంలో మనకి ఇవ్వడం జరిగింది. టెక్నాలజీ టెక్నికల్ ఇంజనీర్స్ అందరికీ కూడా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఇంత గొప్ప లింక్స్ని మనకి ఇవ్వడం అనేది చాలా బ్యాక్ ఎండ్ చాలా చాలా వాల్యుబుల్, వర్తబుల్. అది ఎంతో పెద్ద బిజినెస్ని మనకి తీసుకురాబోతుందంట ఆ లింక్స్. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇవన్నీ జరుగుతుంది, మన మీద ఎన్నో ప్రయోగాలు మనకు తెలియకుండానే మనతో చేపిస్తున్నారు యాష్ గారు. ఇది రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. అందుకే వినూత్నమైనటువంటి పద్ధతి ద్వారా మీకు పరిచయం చేయబోతున్నామన్నారు. అంటే ఒక డిఫరెంట్ మోడ్లో ఇంతవరకు ఎవరు ఆలోచన చేయలేనంత అంతటి టెక్నాలజీతో మనకు తీసుకురాబోతున్నారు యాష్ ముఫారా గారు. కాబట్టి మనం ఎప్పటికీ కూడా కింగ్స్ ఆఫ్ టెక్నాలజీ గుర్తుపెట్టుకోండి. ఫౌండర్స్ అంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే ఉందో టెక్నాలజీ అంతా కూడా వాటికి అర్థం కాలేనటువంటి భిన్నంగా ఉన్నటువంటి టెక్నాలజీ మంది. Okay right friends, be happy. అందరూ కూడా ఈ వారం మనందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ నేను ముగిస్తున్నానండి. Thank you very much. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.